Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం 30 తేదీ డిసెంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో anantapur టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారు చూద్దాం. ముందుగా anantapur మార్కెట్లో stock చూసుకుంటే 1,00,000 వచ్చింది, 1 lakh stock వచ్చింది. నిన్నటితో పోలిస్తే ఈరోజు stock 9,000 పెరిగింది. ఇక anantapur లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 500, 550 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650, 660 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు anantapur టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 700 రూపాయలు వేశారు, 700 రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు టమాటా ధరలు సేమ్ ధరలు, ధరలు ఎటువంటి మార్పు లేదు. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 400 నుంచి 500, 550, 600 రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.